ప్రకాశంజిల్లా RTC ఉద్యోగులు సమ్మెబాట పట్టారు. దానికి అనేక కారణాలు చెప్తున్నారు. వాళ్ళు చేస్తున్న ఉద్యోగ బాధ్యతల్లో అనేక ఇబ్బందులు గురి చేస్తున్నారు RTC యాజమాన్యం. తమ సమస్యలు పరిష్కరించాలి, అదేవిధంగా దీర్ఘకాలికంగా ఉన్న అనేక సమస్యలు పరిష్కరించాలని కోరుకున్నారు. ఆ సమస్యలు ఏంటో, వాటి పరిష్కార పరిష్కార మార్గాలు ఏంటో వారు మాట్లాడుతున్నాం. చెప్పండి సార్, ఉన్నట్టు ఉండి ఒక్కసారిగా ప్రకాశం జిల్లాలో RTC ఉద్యోగులు అయినట్టు మీరు ఎందుకు ధర్నా చేస్తున్నారు? మీ సమస్యలు ఏంటి?
ప్రధానంగా డిపిటిఓ గారి మొండి వైఖరే దీనికి కారణం. ఆయన రెండు సంవత్సరాల నుంచి ఇక్కడ ఒక్క సమస్యను కూడా పరిష్కారం చేయకుండా కాలయాపన చేస్తూ మరి ఏదో ఉద్యోగం అలా వచ్చి అలా పోయే విధంగా ఉన్నారు తప్పితే ఉద్యోగుల్లో వచ్చినటువంటి సమస్యల్ని, అప్పీల్ని మరి ఒక్కటి కూడా చూడలేదు. పనిష్మెంట్లు అయితే విపరీతంగా ఆయనే వెంటబడి మరి డిపో మేనేజర్లతో ఇప్పిస్తూ ఉన్నాడు, కానీ పరిష్కారాన్ని మాత్రం ఆయన ముందుకు రావట్లేదు. అది ఒక ప్రధానమైన కారణం. అదేవిధంగా అన్ని డిపోల్లో కండక్టర్లకు, డ్రైవర్లకు డిజిటల్ చార్ట్లు వేయాలి ప్రతి సంవత్సరం. హెడ్ ఆఫీసే ముప్పై తొమ్మిది రెండు వేల ఇరవై మూడు నాటికి పూర్తి చేయాలి ఆ ప్రక్రియని మరి హెడ్ ఆఫీస్ వారు సూచిస్తే దాన్ని ఎంతవరకు ఈ జిల్లాలో ఇంప్లిమెంట్ కాలేదు, దాన్ని అసలు ప్రారంభించలేదు. మిగతా జిల్లాలో అవన్నీ కంప్లీట్ అయినాయి. అదేవిధంగా ఇక్కడ మెకానికులకి డొక్కు బస్సులు, స్క్రాప్ బస్సులు, అనేకమైనటువంటి ఆ బస్సుల్ని మరమ్మతులు చాలా కష్టంగా ఉంది. వాటిని మరి ఎక్కడైనా ఫెయిల్ అయినా లేదంటే ఏదైనా ఇదైనా మెకానికల్ని ఫిక్సప్ చేసి వాటికి స్పేర్ పార్ట్లు కానీ టూల్స్ కానీ తెప్పించకుండా వాటిని బాగు చేయించాలని చెప్పి మరి వాటి మీద విపరీతమైనటువంటి గ్యారేజ్ కార్మికుల మీద ఒత్తిడి పెంచుతూ ఉన్నారు. గతంలో కండక్టర్ డ్రైవర్లకు ఉన్నటువంటి ఒత్తిడి ఈరోజు ఆ గ్యారేజ్ కార్మికులకి ఇంకా విపరీతమైనటువంటి ఒత్తిడి అయిపోయి వాళ్ళు మానసికంగా చాలా ఇబ్బంది పడుతున్నారు. అదేవిధంగా చాలామంది డ్రైవర్లు, కండక్టర్లు అనారోగ్యంతో బాధపడుతూ ఉంటే వారిని పట్టించుకునే పరిస్థితి కూడా ఈ ఈ అధికారికి లేకుండా పోయింది. వీటి మీద మేము అడుగుతూ ఉంటే ఆయన చాలా మొండిగా మరి వ్యవహరిస్తూ ఉన్నారు. కాబట్టి ఈ కార్యక్రమాలు ఇవాళ రేపు ఇక్కడ జరుగుతూ ఉన్నాయి. ఇరవై తొమ్మిదో తారీఖున మరి సామూహిక నిరాహార దీక్షలు జిల్లా వ్యాప్తంగా జరుగుతాయి. ఆ తర్వాత ఫస్ట్ వీక్ నుంచి దీన్ని తీవ్ర రూపం దాల్చడానికి మేము రెడీగా ఉన్నాం.
ఓకే అండి, ఇటీవల కాలంలో ఆర్టీసీలో అనేక సంస్కరణలు అయితే ప్రభుత్వం చేయడం జరిగింది. దానికి తగ్గట్టు కూడా మీ యూనియన్లు కూడా హర్షం వ్యక్తం చేయడం జరిగింది. ఇప్పుడు ఉన్నటువంటి ఈ సమస్యలు పరిష్కారం తెలుసుకోవడం యాజమాన్యానికి మీరు ఎటువంటి ఫిర్యాదు చేయడం కానీ ఎటువంటి నివేదిక కానీ ఇవ్వడం జరిగిందా?
ఈరోజు ఏంటంటే ఏదైతే RTC కార్పొరేషన్గా ఉందో ఆ కార్పొరేషన్ని మరి గౌరవనీయ ముఖ్యమంత్రి గారు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఆర్టీసీని ప్రభుత్వంలో విలీనం చేయడం జరిగింది. మరి ఈరోజు యాదృచ్ఛికంగా మరి గౌరవ ముఖ్యమంత్రి వర్యులు గారి జన్మదినం కాబట్టి RTC కార్మికులు, RTC ఉద్యోగులు, RTC సిబ్బంది తరపున అందరి తరపున మరి మన ప్రీతమ గౌరవనీయుల ముఖ్యమంత్రి శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి మరి మనస్ఫూర్తిగా వారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నా. ఈరోజు ఆర్టీసీని ప్రభుత్వంలో విలీనం చేసిన తర్వాత ఏదైతే ఏ ఆశయంతో అయితే ఏ లక్ష్యంతో అయితే మరి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు RTC ఉద్యోగుల్ని ప్రభుత్వంలో విలీనం చేశారో దానిని కొంతమంది అధికారులు నీరు గారుస్తూ ఉన్నారు.
ప్రధానంగా ఏంటంటే RTC ఉద్యోగులు బాగుండాలి, వారికి ఉద్యోగ భద్రత ఉండాలి. వారికి గతంలో ఏదైతే చిన్న చిన్న తప్పులకు కూడా పనిష్మెంట్లు ఇచ్చేటువంటి పద్ధతి పోయి ఈ రోజున ప్రభుత్వ ఉద్యోగుల మాదిరిగా ఒక ఉద్యోగ భద్రత ఉన్నటువంటి మమ్మల్ని ఈరోజు కొంతమంది అధికారులు, ముఖ్యంగా ఈరోజు ప్రకాశం జిల్లా డిప్యూటీఓ గారు తీసుకుంటే వారు ఈ జిల్లాని అస్తవ్యస్తం చేసేస్తూ ఉన్నారు. RTC ఉద్యోగులు ప్రశాంతంగా ఈ జిల్లాలో ఉద్యోగం చేసే పరిస్థితి పోతూ ఉంది. మరి ఎందుకంటే మరి వారి ఉద్దేశం ఏందో మాకైతే తెలియదు, కానీ వారి యొక్క క్రియాశూన్యత ఉండి లేదా మరి కొంతమందిని టార్గెట్ చేసి వాళ్ళని కక్ష సాధింపు చేయలేనండి. ఇక్కడ మొత్తం ప్రకాశం జిల్లాలో RTC ఉద్యోగులందరూ కూడా అన్రెస్ట్ క్రియేట్ అయింది. ముఖ్యంగా ఏంటంటే వారు ఇరవై ఐదు పది రెండు వేల ఇరవై ఒకటిన ఈ జిల్లాకి డిప్యూటీఓగా వచ్చారు. వచ్చిన దగ్గర నుంచి ఇప్పటికీ రెండు సంవత్సరాల రెండు నెలల కాలం కాలం ముగిసిపోయింది. ఇంతవరకు ఏ ఒక్క అప్పీల్ని కూడా పరిష్కరించాల. గతంలో ఉన్నటువంటి డిప్యూటీఓలు ఏంటంటే రెండు నెలల్లోనే పరిష్కారం చేసేవాళ్ళు, ఏదైనా చిన్న చిన్న తప్పులుంటే ఉద్యోగాలు మళ్ళీ పొందేవాళ్ళు, ఆ ఉద్యోగాలు చేసుకుంటూ వాళ్ళ కుటుంబాలు పోషించుకునేవాళ్ళు. ఈరోజు గత రెండు సంవత్సరాల నుంచి వాళ్ళ కుటుంబాలు మరి రోడ్డును పడి బాధపడతా ఉన్నాయి. కాబట్టి డిప్యూటీఓ గారు ఈ విధానాన్ని మార్చుకోవాలని కోరుతా ఉన్నాం.
చెప్పండి, ఈ సమస్యలు అయితే దీర్ఘకాలికం ఉన్నాయి అని చెప్పేస్తున్నారు. గతంలో కూడా అనేక నిరసనలు అయితే చేసి ఉన్నారు ఇదే యూనియన్ తరఫున, ఇదే ప్రకాశం జిల్లాలో, జిల్లా వ్యాప్తంగా. అప్పుడు పరిష్కారం కాలేదు. దానికి సంబంధించి ఉన్నతాధికారులకు ఎటువంటి ఫిర్యాదు కానీ ఏమైనా చేయడం జరిగిందా? అసలు పూర్తిగా మీకు ఈ సమస్యలకు సంబంధించి ఎటువంటి పరిష్కారం అయితే మీరు కోరుకుంటున్నారు?
ఇంతకుముందు ఏదైతే ఈ రాష్ట్ర ప్రభుత్వం ఆర్టీసీలో విలీనం చేసిన తర్వాత ఇక్కడ ఉన్నటువంటి అధికార యంత్రాంగం అంతా కూడా RTC ఇప్పుడు విలీనమైంది కాబట్టి మీరు ఉద్యమాలు చేయకూడదు, ధర్నాలు చేయకూడదు అనేటువంటి ఒక నెగటివ్ ఫీలింగ్ తోటి వర్కర్ని భయభ్రాంతులు చేయడం జరిగింది. అందుకే ఈ రెండు సంవత్సరాల కాలంలో మేము కూడా కొంచెం అంటే మంచి వాతావరణం, సులభ వాతావరణంలో RTC యాజమాన్యము, ఉద్యోగ సంఘాలు కలిసి పనిచేద్దాము, తద్వారా ఆర్టీసీని ఉన్నతంగా ఉంటుందనే ఆలోచనతో చేయడం జరిగింది. ఈ ఆర్ఎం గారు కూడా వచ్చిన దగ్గర నుంచి ఖచ్చితంగా నన్ను నమ్మండి, నేను కార్మిక పక్షపాతిని, అన్ని పనులు చేస్తాను వన్ బై వన్ అని చెప్తే ఆయన మీద ఉన్నటువంటి నమ్మకంతో ఆయన మాటను గౌరవిస్తూ మేము ఉద్యమ కార్యాచరణ వెళ్లకుండా లెటర్ల ద్వారానే సమస్యల్ని తెలియజేయడం జరిగింది. నాలుగు సార్లు మెమోరాండాలు ఇచ్చిన తర్వాత కూడా పిలిచి మాట్లాడి నేను పరిష్కరిస్తాను, నా మాట నన్ను నమ్మటం అంటే నమ్మని చెప్తే దానికి మేము అంగీకరించడం జరిగింది. కానీ ఈ నాలుగు మెమోరాండాలు చర్చించి అంగీకరించి కూడా అమలు చేయనటువంటి తప్పనిసరి పరిస్థితుల్లో ఈ జిల్లాలో ఉన్నటువంటి ఉద్యోగుల్లో ఆందోళన వెల్లిబుచ్చినటువంటి కారణంగా తప్పనిసరి పరిస్థితుల్లో APSRTC employees ఈ జిల్లాలో ఒక బలమైన సంఘం కాబట్టి మేమే లీడ్ తీసుకొని ఉద్యోగుల సమస్యలను పరిష్కారం చేయాలనే ఉద్దేశంతో ఈరోజు ఉద్యమ కార్యాచరణలోకి రావడం జరిగింది. మేము చెప్పేది ఒకటే, ఎందుకంటే ఈరోజు వీసీ ఎండి గారే ఒక సానుకూల దృక్పథంతో ఉద్యోగ సంఘాలను ఆహ్వానించి పిలిచి సమస్యల్ని పరిష్కరిస్తున్నటువంటి ధర్మిల ఇక్కడ రీజనల్ మేనేజర్ గారు దానికి భిన్నంగా ఉద్యోగ వ్యతిరేక నిర్ణయాలు చేయడం జరుగుతూ ఉంది. పక్షపూరితంగా అంటే కక్షపూరితంగా వ్యవహరిస్తూ ఉన్నారు. అదేవిధంగా పార్షాలిటీ వ్యవహరిస్తున్నారు. కాబట్టి ఖచ్చితంగా ఇవన్నీ కూడా మేము ఏదైతే డిమాండ్స్ పెట్టామో ఈ డిమాండ్స్ని పరిష్కారం చేయాలని చెప్పేసి మేము కోరుతూ ఉన్నాం. ఖచ్చితంగా ఈ సమస్యల్ని పరిష్కారం చేయకపోతే ఈరోజు రేపు జరిగేటువంటి నిరసన ధర్నాలతో పాటు ఇరవై తొమ్మిదవ తారీఖు కూడా రీజన్ వ్యాప్తంగా అన్ని డిపోలు కూడా సామూహిక నిరాహార దీక్షలు చేస్తాము. అప్పటికీ పరిష్కారం కాకపోతే ఖచ్చితంగా సెలవు ఒంగోలు కార్యక్రమం పెట్టి భవిష్యత్ ఆందోళన కార్యక్రమాన్ని కూడా ఇక్కడ రీజనల్ నాయకత్వం కూర్చొని చర్చించి నిర్ణయం చేస్తామని, అంతదాకా తెచ్చుకోవద్దని సామరస్యపూర్వకంగానే ఈ యొక్క డిపోటీఓ గారు ఎంప్లాయీస్ నాయకులతో చర్చించి పరిష్కారం చేస్తారని ఆశిస్తున్నాం మిత్రులారా.
ఇది మొత్తానికైతే ఒంగోలు RTC డిపోకు సంబంధించి జిల్లా మొత్తం మీద ఉన్న అన్ని డిపోల్లో ఇదే సమస్య కొనసాగుతుంది. ఆర్ఎం గారు నియంత వైఖరితో మాకు ఈ సమస్యలు తలెత్తున్నాయి. గతంలో కూడా దీనికి సంబంధించి అనేక సార్లు ఉన్నతాధికారులకు ఫిర్యాదు చేసినప్పటికీ సమస్యలు ఇప్పటి వరకు పరిష్కారం కాలేదు. ఇప్పటికైనా సమస్యలు పరిష్కారం కాకపోతే ఉధృతం చేస్తాము ఇటువంటి ఉద్యమాలు అని చెప్పేసి కూడా యూనియన్ నాయకులు అయితే తెలియజేస్తున్నారు. వీడియో జర్నలిస్ట్ లక్ష్మణ్తో శ్రీనివాస్, ఆర్టీవీ, ప్రకాశంజిల్లా.